హలో హాయ్ అండి, Jaini Santoshi collections. ఈ బ్యాంగిల్స్ అయితే మనం ఒక 10 డేస్ నుంచి అయితే అమ్ముతూనే ఉన్నామండి. స్టేటస్లో పెట్టిన కాయించి ఫుల్ ఆర్డర్ అయితే వస్తూనే ఉన్నాయి, తెప్పిస్తూనే ఉన్నాము. కాకపోతే తెప్పించినప్పుడల్లా ప్రాబ్లం అవుతుంది, ఎక్కడ వాళ్ళు బ్రేకప్ అయిపోతాయో లాస్ అయిపోతున్నాయేమో అనిపిస్తుంది. కాకపోతే ఇంకా వాళ్ళు మంచి ప్యాకింగ్ చేసి బాక్స్లో పెట్టి పంపిస్తున్నారు. అక్కడ జస్ట్ ఒక 6 కలర్స్ మాత్రమే ఉన్నాయి. సెవెన్ కలర్స్లలో 4 కలర్స్ మాత్రమే బాగున్నాయి, మిగిలిన 2 కలర్స్ బాగాలేదు. అండ్ ఇది బాక్స్ ఐటమ్ వచ్చేసి 4 స్టోన్స్, ఇవి తోడా వచ్చేసి సింగిల్ స్టోను. మీకు ఏది కావాలి అంటే అది బుక్ చేసేసుకోవచ్చు అండి. కాస్ట్ వచ్చేసి సింగిల్ స్టోన్ 80 రూపాయలు డజన్, అండ్ 4 స్టోన్ వచ్చేసి 130 రూపీస్ డజన్. కలర్స్ అయితే అవి అవైలబుల్. మళ్ళీ మళ్ళీ అయితే రీస్టాక్ వస్తూనే ఉంటుంది. నేను వెళ్తే డైరెక్ట్గా తెద్దామనేసి ఆగిపోతున్నాను, కానీ వస్తూనే ఉన్నాయండి. ఇప్పటికైతే 4 టైమ్స్ అయితే వచ్చాయి బ్యాంగిల్స్. ఎందుకంటే బాక్సెస్ బాక్సెస్ తీసుకొని వెళ్ళిపోతున్నారు. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇవి స్టోన్ బ్యాంగిల్స్ అనేది బాగా ఆన్లైన్లో అయితే ఫుల్ ట్రెండింగ్ అయితే నడుస్తుంది. కానీ ఇందులో సెకండ్ క్వాలిటీ కూడా ఉంది, అది పెయింటింగ్ అనమాట. పైన కొంచెం మనం గోరుతో గిల్లుతూనే పోతుంది, కానీ ఇవి పోయే కాదు. మనం మామూలుగా రెగ్యులర్గా వేసే బ్యాంగిల్కి స్టోన్ వచ్చిందనమాట, అందుకే కాస్ట్ ఎక్కువ. మీరు అది కూడా చూసేసుకోవచ్చు పర్టికులర్గా ఇక్కడ లైవ్లో, లేదు అంటే ఎక్కడో ఉన్నామేమో అంటే వీడియో కాల్ మీదైనా మీరు చూసేసుకోవచ్చు, క్వాలిటీ వెరిఫికేషన్ అయితే చేసేసుకోవచ్చు. ఓకేనండి, మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా మరి ఎన్నో కావాలి అనుకుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. కావాలనుకునే వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది, లేకపోతే మెసేజ్ చేయండి, నెంబర్ ఇస్తాను. అండ్ నెక్స్ట్ ఇవి కూడా కస్టమర్స్ మనకి ఆర్డర్ చేస్తేనే తెప్పించామండి, నేను ప్రత్యేకంగా ఏం తెప్పిలేదు. ప్రతి ఒక్కటి కస్టమర్ అడుగుతుంది, కొత్త కొత్తగా అడగడం వల్లనే నేను తెప్పించడానికి ప్రయత్నిస్తాను. మీకు ఏది కావాలన్నా కూడా నన్ను కామెంట్ సెక్షన్లో అడగొచ్చు, లేదంటే మీకు ఆడ నెంబర్ ఉంటే వాట్సాప్లో అయినా అడగొచ్చు, దాన్ని తెప్పిస్తాను. మీ వల్ల ఇంకో 10 మందికి నేను అందేయగలుగుతాను. ఓకేనా అండి. ఈ శ్రావణ మాసం కంటే ముందే మనం బ్యాంగిల్ మేళ ఇంత ఫాస్ట్గా పెడతాను అనుకోలేదు. శ్రావణ మాసంలో పెడతాను బ్యాంగిల్స్ వీడియో, కానీ ఆషాడంలోనే పెట్టేసాం మనం. కానీ మంచి సేల్ అయితే అవుతున్నాయండి. అండ్ హ్యాండ్ బ్యాగ్స్, శారీస్, అందరు కొరియర్స్ శారీస్తో పాటు బ్యాగ్స్ తీసుకుంటున్నారు. షోల్డర్ బ్యాగ్స్ పెట్టమని చాలా మంది అడుగుతున్నారు. ప్లీజ్ అది కూడా చేస్తాను. ఆల్రెడీ ఇంకా శారీస్ వీడియోస్ ఇంకా 2-3 ఉంటాయండి, అవి కూడా అప్లోడ్ అవుతాయి. అయ్యాక వాటితో పాటు అవి కూడా.